హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే ఈ మా గిరిజన కొండల్లో ఔషధ గుణాలు కలిగినటువంటి 10 మొక్కల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి వాటి యొక్క ఉపయోగాలు కూడా చెప్తాను. మరి ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మరి మొదటగా ఈ 10 ఔషధ గుణాల మొక్కల్లో మొదటగా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా గిరిజన ప్రాంతంలో కంపూరం చెట్టు అంటారు. కంపూరం చెట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తుంటారు. ఇది కూడాను ఔషధం గుణం ఉన్నటువంటి చెట్టు. అయితే ఇది ఎలా ఉపయోగపడుద్ది అంటే, పొరపాటున మనము చూడండి నడిచి నడిచి కాలేమో రాయని తనిసి మనకు బ్లడ్ వచ్చేటప్పుడు ఆ బ్లడ్ రాకుండా కట్టడానికి ఉపయోగపడుతుంది. మేము ఏం చేస్తామంటే, ఈ చిన్న చిగురు చూసారా, ఈ చిగురు ఈ చివరి ఇదిగో ఈ చివరి ఉన్నటువంటి ఆకులను తీసి మేము చక్కగా ఇలా నలుపుకుంటాం అనమాట. ఇలా నలుపుకుంటాము, అలా ఎక్కువ తీసుకుంటాము పెద్ద దెబ్బ అయితే. ఇగో ఫ్రెండ్స్, ఇదిగో ఇలా పిండుకొని ఒకవేళ ఇలా కాళ్ళు అయితే కాళ్ళు వేస్తాం ఇలా. ఔషధ గుణం ఉన్నటువంటి రెండవ మొక్కను మీకు పరిచయం చేయబోతున్నాను. చూడండి, ఆ మొక్క ఇదే. దీన్ని మా గిరిజన ప్రాంతంలో ఎంపల మొక్క అంటారనమాట. మరి ఈ ఎంపల మొక్క దేన్ని ఉపయోగిస్తారు, ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇది పంటి నొప్పి ఎవరికైతే ఉందో వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. మా గిరిజన ప్రాంతంలో ఎవరికైనా పంటి నొప్పి వస్తే చూడండి, దీన్నే ఆ పంటి దగ్గర వేస్తారు. అయితే ఏ విధంగా అంటే ఫ్రెండ్స్ చూడండి, ఎంపల మొక్క అలా చూడండి, చూపిస్తాను దగ్గరలో. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఎంపల మొక్క. అయితే ఇది ఏం చేస్తారంటే ప్రతిరోజు తెల్లవారి పలుదుంపగా ఉపయోగించుకోవాలి. అయితే పంటి నొప్పి తగ్గుతుంది అనమాట. ఇలాగా చూసారా ఫ్రెండ్స్, దీని ఆకు చిన్నగా ఉంది అంటే సహజంగా అన్ని ప్రదేశాల్లో మొలుస్తుంది అనమాట ఇది. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఇది ఏం చేస్తారంటే మా గిరిజన ప్రాంతంలో ఇలా పలకర్లు ఉపయోగించుకుంటారు అనమాట. పంటి నొప్పి ఉన్న వాళ్ళు తెల్లవారి పూట ఇంచుమించు అలా చేయడం వల్ల ఖచ్చితంగా నొప్పి అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. అయితే రాదని కాదు, వస్తూ ఉంటుంది. అయితే మళ్ళీ ఏం చేస్తారంటే చూడండి, ఈ అంపలు మాకు చూపించాను కదా, దీని వేరుందా, ఈ వేరు మెత్తగా నూరేసి ఎక్కడైతే ఆ పంటి నొప్పి ఉందో, ఏ పన్ను అయితే నొప్పి పెడుతుందో ఆ పంటి దగ్గర లోన అనమాట పడుకునే ముందు రాత్రి వేసుకుని పడుకుంటారు, హాయిగా నిద్ర పడుతూ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఔషధం గుణం కలిగినటువంటి మూడో మొక్క గురించి నేనైతే చెప్పబోతున్నాను. ఇదో ఫ్రెండ్స్ చూడండి, అలా చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇది సహజంగా ఈ కొండ ప్రాంతంలో ఇలా మొలుస్తూ ఉంటుంది అనమాట. అయితే దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తారనేది చెప్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, చాలా చాలా ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఉత్తరేణి మొక్క చూడండి. ఈ ఉత్తరేణి మొక్క దేనికి ఉపయోగపడుతుంది అంటే తేలుకాటుకి, లేదా జర్రెలు ఉంటాయి కదా, జర్రి కాటుకి, తర్వాత తేనెటీగల కాటుకి, ఏవైతే ఎప్పుడైతే అవి కాటేసాయో మనము ఏం చేయాలంటే ముందుగానే చూడండి దీని ఆకు ఎలాగుందో, దీని మొదలు ఎలాగుందో చూడండి. చూసారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ముందుగానే మనము రెడీ చేసుకోవాలి. చూడండి, పటికి పంచదార అంటాం, అది ఒక 50 గ్రాములు, ఇంగువ ఒక 50 గ్రాములు తీసుకొని వేరువేరుగా మనము శుభ్రంగా మెత్తపరుచుకోవాలి. మెత్తపరిచినటువంటి ఆ రెండింటిని మళ్ళీ మనం ఏం చేయాలంటే మిక్సీలో పెట్టేసి దాన్ని ఆ రెండింటిని కలిపేయాలి. మిక్సీలో రెండింటిని కలిపేసి అప్పుడు ఏం చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు తీసి చూసారా, ఈ ఆకు తీసి మెత్తగా మనము నూరేసి అక్కడ నుండి వచ్చినటువంటి రసం కలిపేసి చక్కగా మనము ఆరబెట్టుకోవాలి. అది అలా ఆరబెట్టుకున్న తర్వాత ఉంచుకుంటే ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు తేలు జర్రి ఏమైనా కలిసినప్పుడు ఏం చేస్తారంటే చిన్న అంటే పసుపు కొమ్ములాగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ కొమ్ముని చిన్న రాయి మీద కొద్దిగా వాటర్ వేసి ఇలా పామేసి మీకు ఎక్కడైతే తేలు కానీ జర్రి కానీ తేనెటీగ కానీ కరిసిందో ఆ ప్రదేశంలో రుద్దితే మరి తడి ఉన్నప్పుడు బాగా నొప్పి పెడుతుంది కొంత, మరి తగ్గిపోయిన తర్వాత తడి ఆరిపోయిన తర్వాత బాగా తగ్గిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ ఉత్తరేణి మొక్క ఉపయోగపడుతుంది. ఇంకా కాలిపోతే ఒకవేళ చేయి కానీ కాలు కానీ ఎక్కడైనా కాలిపోతే ఈ ఆకు చక్కగా మెత్తపరుచుకొని ఆ రసం వేస్తే చాలా వేరంగా తగ్గిపోతుంది, చల్లగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే నాలుగో మొక్క, ఔషధం గుణం ఉన్నటువంటి నాలుగో మొక్కనైతే మీకు పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరికైతే బట్టతల ఉందో ఆ బట్టతల ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. చూడండి, ఇది మా గిరిజన ప్రాంతంలో జనరల్గా మా గిరిజనులు ఏమంటారు, ఇలాగ నెత్తిగడ పేలించుకున్నటువంటి మొక్క అంటారు, ఇలా పేలించుకుంటున్న మొక్క అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా ఉంటుంది. సేమ్ కాకర తీగ మోడలే ఉంటుంది. కాకరకాయ తీగ ఎలాగ ఉంటుందో ఇది అలాగే ఉంటుంది. కాకరకాయ తీగ ఎలాగ ఉంటుంది, అది అలాగే ఉంటుంది అనమాట. కాకపోతే దానికి పెద్ద ఆకు వస్తుంది, చిన్న ఆకు. అలా చూడండి, దగ్గర చూపిస్తాను.
మేము కొంత అయితే ఆకు ఏరుకున్నాము, మెత్తగా అనమాట. ఇది మెత్తపరుచుకోవాలి మిక్సీలోనైనా, లేదంటే ఇలా చక్కనైనటువంటి ఒక రాయితోని ఇది చక్కగా మెత్తపరుచుకొని రాత్రి సమయంలో పడుకునే ముందు ఏంటంటే ఎక్కడైతే జుట్టు ఊడిపోతుందో అక్కడ చక్కగా అప్లై చేసి పడుకుంటే ఖచ్చితంగా ఒక నెల రోజులు ప్రయత్నం చేయండి. మరి ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఐదో ఔషధ గుణం ఉన్నటువంటి మొక్క చూపిస్తే మీ అందరికీ తెలిసిందే, అది వేప చెట్టు అనమాట. ఈ వేప చెట్టు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఆ వేపాకు ఏం చేయాలంటే మనం ఫ్రెండ్స్ చూడండి, చెట్టు మీకు తెలియని కాదు వేప చెట్టు. మరి వేప చెట్టు ఆ యొక్క ఆకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది, మీ అందరికీ తెలుసు. ఈ చెట్టును మనము దేవతగా దేవుడిగా పూజించుకుంటాం అనమాట. అయితే ఈ వర్షాకాలం వచ్చేసరికి కొన్ని ప్రదేశాల్లో కొన్ని ఇళ్ళల్లోనే పదే పదే పాములు వస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఆ పాములు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఆకు మీరు ఉపయోగించుకోవాలి. మరి ఎలా అంటే ఈ ఆకు ఏరేసి చూడండి, ఈ ఆకు మొత్తము ఏరేసి తర్వాత ఏం చేయాలంటే ఎలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే వీడియో చేయడానికి మీకు తెలియజేయడానికి కోసమే కొంత అయితే మేము ఇదిగో ఇవి ఆకులు ఏరుకున్నాము. అయితే ఇలాగ మీరు ఆకులు చక్కగా ఏరేసి కొంత పచ్చి పసుపు అనేది ఒక కొమ్ము, చిన్న కొమ్ము వేసుకొని ఇలా మెత్తపరుచుకొని చూడండి, ఇలా అంటే మీకు వీడియో చేయడానికి మాత్రం చూపిస్తాను. చాలా మెత్తపరుచుకొని లేదా మిక్సీ పట్టుకొని ఏం చేయాలంటే మన ఇంటి ద్వారబంధం బయట కొంత రాత్రి సమయంలోన ఇలాగా చుట్టుపక్కల ఎటు నుండి అయితే పాములు వచ్చే అవకాశం ఉందో అటువైపు మనం చక్కగా ఇలా పెట్టుకున్నామంటే ఖచ్చితంగా పాములు అనేవి రావన్నమాట. ఇప్పుడు చీమలు వస్తుంటే మనము లక్ష్మణ్ రేఖ ఎలా గీస్తే చీమలు రాకుండా ఉంటాయో పాములు కూడా ఈ ఆకుతో అలా చేయడం వల్ల పాములు ఇంట్లోనికి రావు అనమాట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదే అత్తిపత్తి మొక్క అనమాట. ఇది ఆరవ ఔషధ గుణం ఉన్నటువంటి మొక్క. చూసారా, మీకు తెలియదు ఏముంది, మా గిరిజన ప్రాంతంలో సిగ్గులు గుట్టు అంటారు అనమాట దీన్ని. ఇలా ముట్టగానే చూడండి ముద్ద అయిపోతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్. అయితే ఇది కాలు నొప్పులకి, ఒళ్ళు పీకులకి, అలాగే మగతనం లేనటువంటి వాళ్ళు ఉపయోగిస్తుంటారు అనమాట. ఈ ఆకు చక్కగా అంటే రసంలో తయారు చేసి కప్పుడు తీసుకుంటుంటారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏడవ ఔషధ గుణం కలిగినటువంటి మొక్కను మీకు పరిచయం చేయబోతున్నాను. మరి ఆ మొక్కని మా గిరిజన ప్రాంతంలో మూరుపిండాకు మొక్క అంటారనమాట. ఒక ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఆల్రెడీ ఒక మొక్కని పీకేసాను మీకు చూపించడం కోసం. సో చిన్న మొక్కగా ఉన్నప్పుడైతే ఎలా ఉంటుంది చూడండి, మీకు దగ్గరలో చూపిస్తాను చూడండి.
చిన్న మొక్కగా ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మొక్క దేనికి ఉపయోగిస్తారంటే ఎవరికైనా గజ్జి వచ్చినప్పుడు ఈ మొక్క ఆకు, తర్వాత పసుపు కొమ్ము పచ్చిది తీసుకోవాలి. ఆ రెండు కలిపేసి మెత్తగా దంచుకోవాలి, లేదా మిక్సీలో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఒక ముద్దలా తయారవుతుంది. ఆ ముద్ద రాత్రి పడుకునే ముందు అనమాట చక్కగా ఎక్కడైతే దురదలు ఉన్నాయో అక్కడ రాసుకుంటే ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు 8వ ఔషధ గుణం ఉన్నటువంటి మొక్కను మీకు పరిచయం చేయబోతాను. ఆ చెట్టుని పరిచయం చేస్తాను. అయితే ఈ చెట్టు మీ అందరికీ తెలిసిందే. ఇదిగో చూడండి, ఇది సీతాఫలం చెట్టు. దీని సీతాఫలం చెట్టు మీకు తెలిసింది, మీరు తింటారు చక్కగా అన్ని పళ్ళు, అంటే అదే సీతాఫల పళ్ళు తింటారు, అన్నీ చేస్తారు ఫ్రెండ్స్. అయితే ఇది ఎవరికైతే పిప్పన్ను ఉందో ఆ పిప్పన్ను ఉన్న వాళ్ళు తెల్లారి బ్రష్ చేయక ముందు ఒక 2 ఆకులు నమిలేసి బ్రష్ చేసుకుంటే పిప్పన్ను కూడా నొప్పి తగ్గిపోతుంది అనమాట, పంటి నొప్పి. మనం ఇది పలకరకు కూడాను ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల నొప్పి అనేది తగ్గుతుంది. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇంకోటి ఏంటంటే మా గిరిజన ప్రాంతంలో మేకలు, గొర్రెలు, తర్వాత ఎద్దులు ఇవన్నీ పెంచుకుంటుంటాం అనమాట. మరి ఆ రోజుల్లో అయితే డాక్టర్లు ఎవరు లేరు. ఆ సందర్భంలో కొద్దిగా వర్షానికి దెబ్బలు తగిలినప్పుడు పురుగులు అయిపోయాయి మేకలు కానీ తర్వాత ఎద్దులు కానీ. అలాంటప్పుడు మేము ఏం చేసామంటే చూడండి, ఈ సీతాఫలం ఆకు తీసేసి శుభ్రంగా ఆకులు ఏరేసి తర్వాత మా గిరిజనులు ఏమంటారంటే కంపౌండర్ బిళ్ళలు అంటారు, అదే నాప్కిన్ గోళీలు అనమాట. అవి కలార గోళీలు అంటారు. ఆ గోళీలు ఈ ఆకులు చక్కగా మెత్తగా నూరేసి ఎక్కడైతే ఆ పురుగు పెట్టిన ప్రదేశం ఉంటుందో, ఆ దెబ్బ తగిలినటువంటి ప్రదేశము, అంటే ఆ దెబ్బ తగిలిన చోటు ఎక్కడైతే ఉంటుందో ఆ ఎద్దు అయితే ఎద్దు, మేక అయితే మేక శుభ్రంగా మెత్తపరుచుకొని మేము ఏం చేస్తామంటే ఆ పురుగు పట్టినటువంటి చోటులో మేము ఇలాగా పెడతాం అన్నమాట. నిజంగా ఫ్రెండ్స్, పురుగులు మొత్తం చచ్చిపోయి కొన్ని అయితే బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇది ఒక మాకు నిజంగా అదృష్టంగానే భావించాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 9వ ఔషధ గుణం ఉన్నటువంటి మొక్కను పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే ఉమ్మెత్తు మొక్క, మీ అందరికీ తెలిసిందే. చూడండి ఫ్రెండ్స్, అలా చూపిస్తాను, దాని యొక్క ఉపయోగాలు కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, దీన్ని ఉమ్మెత్తి చెట్టు అంటారు అనమాట. మరి దత్తూర అని కూడా అంటుంటారు. ఫ్రెండ్స్, ఇది ఒక ఔషధ గుణం కలిగినటువంటి మొక్క, మీ అందరికీ తెలిసింది. అయితే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉపయోగిస్తారంటే చిరిచిపోటు అంటాం. తలనొప్పి వచ్చేటప్పుడు ఇది వేడి చేసి కొద్దిగా ఆముదం కలిపేసి, ఆముదం నూనె కలిపేసి ఆ శిరస్సులో పెట్టుకుంటే తలనొప్పి కూడా తగ్గిపోతుంది. దురదలే ఉన్నా సరే అవి తగ్గిపోతుంది. అంటే మనం మెత్తగా నూరేసి అది దురదలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పెట్టుకుంటే తగ్గుతుంటాయి అంట. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మొక్క. పొరపాటున ఇది కానీ నోట్లో వేసుకుంటే మాత్రం మన ప్రాణానికి ప్రమాదము. కాబట్టి ఈ ఔషధ గుణం మొక్క, ఈ ఔషధం ఎలా వాడతారంటే ఓన్లీ అంటే ఒంటి బయట ఉన్నటువంటి సమస్యలకు మాత్రమే వాడతారు. ఎట్టి పరిస్థితుల్లోనే మన కడుపులోనికి వెళ్తే చాలా ప్రమాదం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉమ్మెత్తి మొక్క. అలా చూడండి, దగ్గరలో చూపిస్తాను. సరే సార్, అలా.
ఇదిగో కాయలు కూడా ఇలా ఉంటాయి. ఇవి కూడా ఔషధ గుణం కలిగినటువంటివి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ 10వ ఔషధ గుణం ఉన్నటువంటి మొక్క, ఇది మీ అందరికీ తెలిసిందే, మందార మొక్క. మరి ఈ మందార మొక్క యొక్క ఆకు ఏ విధంగా ఉపయోగిస్తారంటే, అంటే తలలో చుండ్రు పోవడానికి కానీ, తలలో ఎంట్రుకలు తెల్లబడిపోతే నల్ల చేయడానికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, అయితే మనం ఏం చేయాలంటే కొంత ఆయిల్లో ఈ ఆకు వేసుకుంటే, ఏ ఆయిల్ అయినా సరే, కొబ్బరి నూనె అయినా, మనం తలకి ఏదైతే రాస్తున్నామో ఆ ఆయిల్లో, మన తలకైతే ఏ ఆయిల్ రాస్తున్నామో ఆ ఆయిల్లో ఈ ఒక రెండు మూడు ఆకులు ఈ మందార ఆకులు వేసి మనం రాసుకుంటే చాలా బాగుంటుంది. తలనొప్పి ఉండదు, తర్వాత అలాగే పేలు కూడా ఉండవు. అలాగే
Please subscribe my channel. Thank you for watching, friends. Bye bye.